అంతా కూడా వార్ రూమ్ లో లోకేష్ డిస్కషన్ చేస్తానట్టు అంటారు వార్ రూమ్ లోకేష్ డిస్కషన్ చేసినాడు ఎదురు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషన్ నేను ఈ మధ్య ఒకటి రీల్ ట్రెండ్ ఒక ఆమె పార్తా అంటది శశి గారు ఒక లైక్ కొట్టండి ఇది కొట్టండి వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు ఉంటా ఉంటాడు అట్లా తయారైంది మా ఈ పచ్చ మీడియా ఛానల్ అసలు ఏంది ఉండదు వీళ్ళు పుచ్చుకు పుచ్చు పుచ్చుకు పుచ్చుకరేది కొడతా ఉంటారు అక్కడ వాని కష్టము చూడలేకపోతాను మొగులు కష్టము వీడు వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతాను పచ్చ మీడియా ఛానల్ అది ఆమె వాడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటే అంటారు ఆమె నువ్వు చూసింటారు అట్లా తయారైంది వీళ్ళది లోకేష్ని ఎత్తి ఎత్తి ఇవి ఇవన్నీ కాదు నువ్వు నాయకునిగా నువ్వు నీవు చేసే పనులే నిన్ను నాయకునిగా నిలబెడతాయి దానికి వాడు వీళ్ళు అంత డబ్బు కొట్టాల్సిన చిరతలు కొట్టాల్సిన అవసరం లేదు నువ్వు ఏ పని చేసినా వాళ్ళే నిలబెడతారు మీ టీవీ సాంబా వెంకటకృష్ణ వీళ్ళందరూ కూడా లేని ఎలివేషన్స్ ఎందుకు ఇప్పటికీ నిజం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే రాయలసీమలోని కూటమి వాళ్ళు మాకంతా వచ్చినది నాలుగ ఆరో వచ్చినాయి ఇడ అందుకంటే ఏం లేవు ఇప్పుడు అంతా కూడా వారు రూమ్ లోకేష్ డిస్కషన్ చేస్తా అన్నట్టు అని వార రూమ్ లోకేష్ డిస్కషన్ చేసినాడు ఎదురు ఉమెన్స్ ట్రోఫీకి లోకేష్ ఇన్స్పిరేషన్ నేను ఈ మధ్య ఒకటి రీల్ ట్రెండ్ ఒక ఆమె పడతా ఉంటుంది శశిగారు ఒక లైక్ కొట్టండి ఇది అని కొడతాంటే వెనకలోడు వాళ్ళ భర్త ఉంటాడు ఉంటా ఉంటాడు అట్లా తయారైంది మా ఈ పచ్చ మీడియా ఛానల్ అసలు ఏంది ఉండదు వీళ్ళు పుచ్చుకు పుచ్చు పుచ్చకు పుచ్చుకారు ఇది చిరలు కొడతా ఉంటారు అక్కడ వానికి లేకపోతాను మూను కష్టము వీడు వీళ్ళ ఇబ్బంది చూడలేకపోతానా పచ్చ మీడియా ఛానల్ అది ఆయన పడతా అంటే ఒకటి చూడండి ఒకటి చూడండి అంటే అంటది ఆమె నువ్వు చూసింటారు అట్లా తయారైంది వీళ్ళది లోకేష్ని ఎత్తి ఎత్తి ఇవి ఇవన్నీ కాదు నువ్వు నాయకునిగా నువ్వు నీవు చేసే పనులే నిన్ను నాయకునిగా నిలబెడతాయి దానికి వాడు వీళ్ళు అంతా డబ్బు కొట్టాల్సిన చిరతలు కొట్టాల్సిన అవసరం లేదు నువ్వే పని చేసినా వాళ్ళే నిలబెడతారు మీ టీవీపై సాంబా వెంకటకృష్ణ వీళ్ళందరూ కూడా లేని ఎలివేషన్స్ ఎందుకు ఇప్పటికీ నిజం మాట్లాడలేని పరిస్థితుల్లో ఉంటే రాయలసీమలోని కూటమి వాళ్ళు మాకంతా వచ్చినది నాలుగుగా ఆరో వచ్చినాయి ఇక్కడ అందుకంటే ఏం లేవు